పులివెందులలో పర్యాటకం అభివృద్ధి అంటూ గత ప్రభుత్వం 4 స్టార్ హోటల్నే కట్టిందని, అసలు ఎవరైనా పులివెందులకు టూరిజం కోసం వెళ్తారా అంటూ ప్రశ్నించారు ఏపీ పర్యాటక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్. రాజమండ్రిలో ఎస్వీ రంగారావు జయంతి వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గోదావరి గట్టున ఉన్న ఎస్వీ రంగారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన దుర్గేష్ ఎస్వీఆర్ లోటును తీర్చగలిగే విశ్వనట చక్రవర్తి తెలుగు తెరపై రాలేరన్నారు. టూరిజం అభివృద్ధి అంశాలపై మాట్లాడిన దుర్గేష్ పులివెందులలో గత ప్రభుత్వం హయాంలో కోట్లాది రూపాయలను వెచ్చించి నిర్మించిన 4 స్టార్ హోటల్ గురించి వివరాలను బయటపెట్టారు.
విశ్వనట చక్రవర్తి ఎస్ఎస్వి రంగారావు గారు, ఆయన యొక్క ఖ్యాతి, ఆయన చనిపోయి ఇంతకాలం అయినప్పటికీ కూడా, కొన్ని దశాబ్దాలు అయిపోయినప్పటికీ కూడా నటుడిగా ఒక పేరు చెప్పాలంటే, మహానటుడిగా ఒక పేరు చెప్పాలంటే కొన్ని తరాల పాటు ఎస్వి రంగారావు గారి పేరు మాత్రమే జ్ఞాపకం వచ్చే విధంగా అద్భుతమైనటువంటి నటనా కౌశలంతో కేవలం ఆంధ్ర ప్రేక్షకుల్ని మాత్రమే కాకుండా తమిళ ప్రేక్షకుల్ని, ఆ మాటకొస్తే ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగువారు అందరూ గర్వంగా తలెత్తుకునే విధంగా తన నటనా ప్రతిభను చూపించినటువంటి మహానటుడు ఎస్వి రంగారావు గారు. వారి జయంతి ఈరోజు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే పంతం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పంతం కొండలరావు గారు జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది క్రమం తప్పకుండా 10 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పెరిగినటువంటి, పుట్టింది నూజివీడులో అయినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో పెరిగి ఇక్కడి నుంచే వారి మేనమామ గారి ద్వారా సినిమా రంగంలోకి వెళ్ళినటువంటి ఎస్వి రంగారావు గారు అనతి కాలంలోనే పాతాళ భైరవి సినిమాతోటి అద్భుతమైనటువంటి పేరు తెచ్చుకుని కొన్ని దశాబ్దాల పాటు మహానటుడిగా కీర్తించబడినటువంటి సందర్భంలో వారి జయంతిని, వర్ధంతిని కూడా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నటువంటి కొండలరావు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా ఇక్కడ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు ఈ గోదావరి బిడ్డలుగా, ఈ గోదావరి సంస్కృతిని ప్రతిబింబించే విధంగా అందరు నాయకులు కూడా ఒక వేదిక మీదకి వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాం. ఎక్కడైతే పర్యాటక అభివృద్ధి జరగాలని మనం కోరుకుంటున్నామో, ఏవైతే సందర్శకులను ఎక్కువగా ఆకర్షించేటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలను అభివృద్ధి చేయాలని ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది, ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ. అయితే ఇవాళ మనం చూసాం గత ప్రభుత్వంలో ఎంత దుర్మార్గం జరిగిందో. ఇవాళకి ఇవాళ తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి మరో అంశం, అక్కడ పులివెందుల్లో 4 స్టార్ హోటల్ కడతాం, అది టూరిజం తరపున చేయాలనేటువంటి ఆలోచన చేసి 12 కోట్లు పైచిలుకు దాన్ని కొని దాన్ని అభివృద్ధి చేయడానికి 27 కోట్ల రూపాయలు వెచ్చించి దానికి ఆ రోజునున్నటువంటి పర్యాటక అభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో దాని చైర్మన్ గారు కానీ అక్కడ ఉన్నటువంటి వారు కానీ ఇచ్చినటువంటి శాంక్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవి దారుణమైన అంశాలు. పులివెందుల ఎవరు వెళ్తారండి? పులివెందుల వెళ్ళి అక్కడ సందర్శకులు వెళ్ళేటువంటి ప్రాంతం అది. తిరుపతిలో డెవలప్ చేయండి అర్థం ఉంది, వైజాగ్లో డెవలప్ చేయండి అర్థం ఉంది, రాజమండ్రిలో చేయండి, విజయవాడలో చేయండి, ఇంకా అనేక ప్రాంతాలు సుందరమైన ప్రాంతాలు ఉన్నాయి. అక్కడికి మనం 4 స్టార్ ఫెసిలిటీ తోటి సందర్శకులను ఆకర్షించడానికి పెట్టాలి. కానీ పులివెందుల లాంటి ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి తమ సొంత మనుషులకి పూర్తి స్థాయిలో లాభం చేకూర్చడానికి ఆనాటి ప్రభుత్వం చేసిన పని ఏంటంటే అక్కడ ఖాళీగా ఉన్నటువంటి ఒక స్థలాన్ని, ఖాళీగా ఉన్నటువంటి ఒక బిల్డింగ్ని 4 స్టార్ హోటల్గా రూపొందించడానికి దాన్ని పర్యాటక అభివృద్ధి కేంద్రం తరపున దాన్ని కేటాయించడం అనేటువంటిది తీవ్రంగా తప్పు పట్టాల్సినటువంటి అంశం. ఈ విషయంలో నేను చెప్తున్నాను, ఏదైతే పర్యాటక శాఖ ఉందో దాంట్లో కూడా ప్రక్షాళన చాలా అవసరం. గత ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి పద్ధతులు, ఆ రోజున వారు పెట్టుకున్నటువంటి ఉద్యోగస్తులు అనేక మంది చాలా రకాలుగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు ఉపయోగపడే విధంగా, వాళ్ళు లబ్ధి పొందే విధంగా అనేక అసందర్భపు ప్రాజెక్టులన్నీ కూడా చేపట్టారు. అందులో భాగమే పులివెందుల ప్రాజెక్టు. మేము ఒకటే మనవి చేస్తున్నాం ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మొత్తం మనం పర్యాటక శాఖను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. అనేక మంది దొంగలు ఉన్నారు అందులో, వాళ్ళందరూ గత ప్రభుత్వం తాలూకు మైండ్ సెట్తోనే నడుస్తున్నారు. వాళ్ళందరినీ ప్రక్షాళన చేసి సరికొత్త టీముతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి జరగాలనే విషయంలో మేము కృతనిశ్చయంతో ఉన్నాం అనేటువంటి మాట తెలియజేస్తున్నాను.